అనంతపురం జిల్లా తాడిపత్రి టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి బెదిరింపులు జిల్లా పంచాయతీ అధికారి నాగరాజు నాయుడుపై దుర్భలాడిన జేసీ చెప్పిన పనులు చేయకపోతే అంత చూస్తానని బెదిరింపులు జేసీ ప్రభాకర్ రెడ్డి బెదిరింపులకు ఆఫీసు నుంచి బయటకు వెళ్లిపోయిన అధికారి అనంతపురం జెడ్పీ కార్యాలయంలో ఘటన బాగుంటాయి పొలిటికల్ గా మాకు కొన్ని ఉంటాయి ఎక్కడి నుంచి వచ్చింది అంటే యూ చైర్ యూ కలెక్టర్ నువ్వు దాంట్లో కూడా అటెండ్ ఐ డోంట్ మైండ్ రిగార్డింగ్ దిస్ ఆఫ్ తెలుగు కుమారా ఐ నీడ్ ది ఐ కమ్ అండ్ కిక్ ఇన్ యువర్ ప్లేట్ ఆఫీస్ బోర్డ్ రిపోర్ట్ ఎడ్మిట్ ఐ డోంట్ కేర్ నాకే ఎవడు మర్యాద ఎక్కువ వీడు ఇప్పటికే ఉండేలే భయం కదా ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి పెద్ద ఫ్రాడ్ జరిగింది దాడిపత్రిలో ప్రతి దీంట్లో వీడికి బాగా ఉంది ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరు పర్మిషన్ ఇచ్చినారు ప్రతిసారి నాకు పని ఉంది నాకు పని ఉంది అని వీడు ఇచ్చేస్తున్నాడు ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన ఏమి ఏప్రిల్ నుంచి ఫోన్ చేస్తాను సార్ రండి సార్ అని వస్తా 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 మొన్న ఏమన్నాడు మళ్ళీ ఫోన్ చేస్తే అన్నాడు ఏమనుకుంటాను ఏ మాకు తెలియదా మాట్లాడితే వస్తాడు బయటకే ఏం వస్తాడు బయటకు వచ్చినాడు నేను నాకు తెలిసాడు జా ఇది దగ్గర దగ్గర సంవత్సరం జరుగుతుంది మినిస్టర్ గారు పెట్టారు అందరు ఇచ్చారు కలెక్టర్ గారు ఇచ్చారు జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చారు యాక్షన్ తీసుకోమంటే ఆడ లెక్క దిగినాడు దండిగా లెక్క కొట్టినాడు అతి పడతాడు నేను మాట్లాడితే లేస్ వస్తాడు అంటే ఈజ్ నాట్ ద వే అట్కూడదు ఆఫీసర్ ఏం చేస్తాడు ఏమని అంటే మీరేమంటారు అర్శదారు బర్షిదారు అంటారు లేచి వస్తాడు నేను మాట్లాడతా అంటే ఏమంటున్నాడా క్వశ్చన్ నేను ఎంక్వైరీ చేయాల్సిందే నేను ఇప్పుడు అందరికి పెడతాను ఎంక్వైరీ మళ్ళీ పొద్దున్న నుంచి వెయిట్ చేస్తానే ఉన్నా ఆఫీస్ పోదాం మరి నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను ఎక్సెప్ట్ మై కలెక్టర్ అండ్ మై ఎస్పీ ఐ డోంట్ టు ఎనీవేర్ నాకే పని ఉందే వీడు మొత్తం ఫ్రాడు ఎన్ని నుంచి ఎన్ని నుంచి రెస్పెక్ట్ లేదా లేస్ వస్తాడు ఏం లేస్ వస్తాడోడ నేను మాట్లాడతాను కూడా యస్ టు సిట్ అండ్ లిసన్ టు మీ అంత ఫ్రాడ్ నాకు అడుగు చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్ ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా నేనేం భయపడి నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా లీగల్ గా ఉంటా లీగల్ అన్ని పేపర్లు ఇచ్చిన ఇప్పుడు పదోసారి సారి ఇచ్చిన మినిస్టర్ గారు ఫోన్ చేస్తే కూడా చేయడు కలెక్టర్ చేస్తే కలెక్టర్ చేస్తే చేయడా చేస్తే వీడు